ంతా కూడా కొట్టారు కొట్టిన తర్వాత ఏల్ ఇరవై ఆరో తారీఖు తారీఖున ఇరవై నాలుగు గంటలు తెచ్చింది ఇరవై ఐదులో తీసుకొచ్చారు ఇరవై ఐదులో స్టేషన్లో వేసి కొట్టారు ఇరవై ఆరో తేదీకు ఇరవై ఆరో తారీఖున స్టేషన్కు దగ్గరలోనే ఉన్న అయితే అంటే రోడ్డు మీదకి తీసుకెళ్ళి రోడ్డు మీద వదిలి కొట్టారు రోడ్డు మీద ఈ పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోయి షేమింగ్ చేస్తూ షేమింగ్ చేస్తూ అంటే వీళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకుంటూ వీళ్ళని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది ఇదే ఘటన ఇదే ఘటన తెనాలి టూ టౌన్ టూ టైం సిఐతో పాటు తెనాలి టూ టౌన్ సిఐతో పాటు పక్కనే ఉన్న మరో పోలీస్ స్టేషన్ సిఐ కూడా వీళ్ళని పుట్టిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఆ రోజు అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అతి కిరాతకంగా అతి కిరాతకంగా నడి రోడ్డు మీద వీళ్ళ మరువు ప్రతిష్ట తీస్తూ నడి రోడ్డు మీద అతి కిరాతకంగా పోలీసులు కొట్టిన తీరు ఇది కాళ్ళకు తగిన బొబ్బలు కాళ్ళకు తగిన బొబ్బలు కాళ్ళ మీద కొడితే వాళ్లకు తగిన బొబ్బలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో ఇది జరిగిన తర్వాత మళ్ళీ స్టేషన్ తీసుకెళ్ళారు తీసుకెళ్లి మళ్ళీ ఇరవై ఏడో తారీఖున అంటే మరుసటి రోజు మళ్ళీ ఐతానగర్ లింగారం సెంటర్ లో అంటే ఇంకొక రోడ్ సెంటర్ దగ్గర మళ్ళీ రెండో రోడ్ సెంటర్ దగ్గర మళ్ళీ తీసుకెళ్లారు తీసుకెళ్లి పట్ట పగలే పట్ట పగలే మళ్ళీ సారి కొట్టారు పట్ట రోడ్డు మీద మళ్ళీ రెండోసారి అది కిరాతకంగా కొట్టారు కొట్టడమే కాకుండా మూడు రోజుల నుంచి వీళ్ళు స్టేషన్లోనే ఉండరు వీళ్ళ పోలీసులు అదుపులోనే ఉన్నారు ఇరవై ఐదో తారీఖు ఉంది మీరు నడు రోడ్డు మీదకి తీసుకొచ్చి మిక్టర్ జోబీలో అంటే జూనియర్ అడ్విసియట్ జోబీలో ఒక కత్తి వీళ్ళే పెట్టి ఒక కత్తి వీళ్ళే పెట్టి ఇద్దరు విఆర్ఓలు ఇద్దరు విఆర్ఓలను అక్కడికి పిలిచి మారునాయితో మిక్టర్ జోబీలో ఉన్నట్టుగా పంచనామా రాస్తున్నారు నేను అడుగుతా ఉన్నా మూడు రోజులు మీరు స్టేషన్లో పెట్టుకున్నారు ఐదు ఆరు మీ దగ్గరే పెట్టుకున్న వ్యక్తిని ఇరవై ఏడో తారీఖున రోడ్డు దగ్గర రోడ్డు నుంచి మళ్ళీ రెండో సెంటర్ చేసుకొని వచ్చి అక్కడ విక్టర్ జోబీలో కత్తి ఉంది అని చెప్పి విఆర్ఓని అక్కడికి పిలిపించి విక్టర్ జోబీలో నుంచి కత్తి చేయించి విక్టర్ దగ్గర మారునాడ మారు మారునాయిదే ఉందని పంచనామా రాయించారు మరుసటి రోజు మరుసటి రోజు అంటే అక్కడ అక్కడ కూడా కొట్ట అక్కడ కూడా కొట్టడం జరిగింది ఆ తర్వాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున కోర్టుకు వీళ్ళు కోర్టులో హాజరు పరచరు కోర్టులో వీళ్ళు హాజరు పరచడానికి మునుపు పరచడానికి మునుపు దగ్గర వీళ్ళు ఇంత దారుణంగా దెబ్బలు తగ్గిన వ్యక్తులు ఇంత దారుణంగా కొడితే ఇంత దారుణంగా కొడితే పాదాలు ఇంత దారుణంగా దెబ్బతింటే డాక్టర్ దగ్గర ఎలాంటి దెబ్బలు తగ్గలేదు అని చెప్పి డాక్టర్ దగ్గర వీళ్ళు సర్టిఫికేట్ తీసుకుంటారు తీసుకుని వీళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖున కోర్టులో హాజరు పరుస్తారు మీరు అడుగుతా ఉన్నా పోలీసులు కొట్టారని గాయాలు ఉన్నాయని చెడ్డి గారికి చెప్తే మళ్ళీ ఎస్పీ ఆఫీసుకు తీసుకెళ్లి కరెంటు షాక్ ఇస్తామని చెప్పి కూడా పోలీసులు బెదిరించారు అడుగుతా ఉన్న ఏ వీళ్ళు జరిగింది చెప్పే పోలీసులు చెప్పే మాటలు వాస్తవంలో అయితే ఇరవై నాలుగో తారీఖున ఘటన జరిగితే మరుసటి రోజు ఇరవై ఐదో తారీఖున పొద్దున పది గంటల దాకా తనపై చేయడానికి ప్రయత్నం చేసింది పోలీసు కానిస్టేబుల్ ఎందుకు మరుసటి రోజు ఉదయం వరకు ఎందుకు ఆగారు ఎందుకు చెప్పలేదు అని అడుగుతా ఉన్నాం పైగా ఇది ఈ పోలీస్ స్టేషన్ కేవలం కిలోమీటర్ దూరంలో ఈ అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడైతే కట్టడం జరిగిందో అక్కడికి కేవలం కిలోమీటర్ దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది నేను అడుగుతా ఉన్నా అసలు సివిల్ డ్రెస్లో ఆ ముగ్గురి దగ్గర సివిల్ సివిల్ డ్రెస్లో సివిల్ డ్రెస్ లో కానిస్టేబుల్ ఈ అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఎందుకు వచ్చాడు క్వశ్చన్ వచ్చిన ఈ కానిస్టేబుల్ ఈ ముగ్గురు పిల్లలతో ఎందుకు గొడవ పడ్డాడు అని అడుగుతా ఉన్నా ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ఉదయం వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మంగళగిరికి వెళ్ళి వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎందుకు ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు హాజరు పరచలేదు అని అడుగుతా ఉన్నా ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందర హాజరుపరచాలి అని చట్టం చెప్తా ఉన్నప్పుడు ఎందుకు ఇరవై నాలుగు గంటల్లో హాజరుపరచలేదు అని చెప్పి ఇదే పోలీసులు గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఇది చల్ల చట్టాన్ని ఉల్లంఘించినట్టు కాదా అని అడుగుతా ఉన్నా ఎందుకు ఒక్క స్టేషన్ లో ఇలా వచ్చి కొట్టే కార్యక్రమంలో ఎందుకు పాలు పంచుకున్నాడు అని అడుగుతా ఉన్నా అతను కూడా వీరిని దారుణంగా కొట్టే పనిలో ఎందుకు దిగాడు అని అడుగుతా ఉన్నా కోర్టు కన్నా ముందు కోర్టుకు ప్రవేశపెట్టే ముందు వీరిని హాస్పిటల్ కు ఎందుకు తీసుకెళ్లారు అని అడుగుతా ఉన్నా కోర్టుకు ప్రవేశపెట్టే ముందు వీరిని హాస్పిటల్ కు ఎందుకు తీసుకొని పోవాల్సి వచ్చింది అని అడుగుతా ఉన్నా కోర్టుకు హాజరు పరిచక పరిచయం ముందు ప్రభుత్వ హాస్పిటల్ కు ఈ ముగ్గురిని తీసుకెళ్ళినప్పుడు తనను పోలీసులు కొట్టారని గాయాలు కూడా ఉన్నాయని పదే పదే ఆ గాయాలను చూపుతూ డాక్టర్లను అడిగితే అతని డాక్టర్లు ఎందుకు నోట్ చేయలేదు అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణంగా కొట్టినప్పటికీ ఇంతటి దారుణంగా గాయాలు కల్పిస్తా ఉన్నప్పటికీ ఎందుకు డాక్టర్లు దాన్ని నోట్ చేయలేదు అని అడుగుతా ఉన్నా అంటే కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని కేవలం మెడికో లీగల్ కేసు అవుతుంది అని మెడికో లీగల్ కేసు కాకుండా పోలీసులు డాక్టర్ ను కూడా ఈధర్ బెదిరించారా బెదిరించింది